ఏ మాత్రం ఆలోచన చేయకుండా నా కొడుకులు నరికి పారే.
నువ్వేం టెన్షన్ పడకు భవాని, 24 గంటల్లో వాళ్ళ శవాలు నీ స్థావరానికి పార్సల్ గా పంపిస్తా. కానీ నువ్వు ఒక పని చెయ్యాలి.
ఏమిటది?
ఈ కోడ నాకు అకౌంట్ లో కోటి రూపాయలు వేయాలి.
నాగు, నువ్వు చాలా ఎక్కువ ఆశిస్తున్నావు.
నా దృష్టిలో ఇది చాలా తక్కువ. ఇప్పుడు ఆ బ్రదర్ చేతిలో నీ తమ్ముడు ప్రాణం ఉంది, అది మర్చిపోకు.
ఏ నాగు, 10 లక్షలు ఇస్తే మా తమ్ముడిని మా దగ్గర తీసుకొచ్చే కిరాయి గుండాలు చాలా మంది ఉన్నారు.
కానీ వాళ్ళను చంపే మొనగాడు ఈ కోడనాగని నువ్వు మర్చిపోతున్నావు.
రే నాగు, ఈ విషయం మా అన్నకి తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
గుండె పగిలి చస్తాడు.
రే, నా అన్న పవర్ నీకు తెలీదు.
అదే ఉంటే నువ్వు నా దగ్గరికి పరిగెత్తుకుంటూ రావు.
రే నాగు, నీకు బ్రతుకునిచ్చిందే మేము, ఆ విషయం మర్చిపోతున్నా.
మర్చిపోలేదు కాబట్టి మృత్యుతో గేమ్ ఆడటానికి సిద్ధపడుతున్నాను. కానీ అమౌంట్ తగ్గేదేలే.
ఆల్రైట్, ఆ సింహరాజు బ్రదర్ సంగతే మేమే తెలుసుకుంటాం. వస్తా.
Best of luck Bhavani.